Well, when it comes to India and Pakistan, we do not get involved into this debate of numerical strength. We in Pakistan will use the full spectrum of power, both conventional and nuclear. And I'll stop there.
భారత్పై బెదిరింపులకు దిగడం పెద్ద విషయం కాదు, కానీ ఆ బెదిరింపులు ఎక్కడ నిలబడి చేస్తున్నామో తెలిసి ఉండాలి. లేకపోతే క్షణాల్లో సీన్ రివర్స్ అవుతుంది. పాకిస్తాన్ విషయంలో అదే జరిగింది. ప్రపంచంలోనే భారత్కు అత్యంత సన్నిహిత దేశమైన రష్యా నడిబొడ్డున నిలబడి అణు బెదిరింపులు చేసింది పాక్. కట్ చేస్తే పుతిన్ నుండి ప్రధాని మోడీకి ఫోన్ కాల్ వచ్చింది. పాకిస్తాన్ విషయంలో ఏం చేసినా నేను రెడీ అని ప్రకటించారు పుతిన్. ఇక్కడే పాకిస్తాన్ వెన్నులో వణుకు మొదలైంది. ఎందుకంటే రష్యా సీన్లోకి వస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో అందరికంటే ఎక్కువగా పాకిస్తాన్కే తెలుసు. ఎందుకు భారత్ పాక్ ఉద్రిక్తతలు పీక్స్కు చేరిన వేళ పుతిన్ ఇచ్చిన హామీ అంటే పుతిన్ మద్దతుతో 1971 నాటి రిజల్ట్ రిపీట్ కాబోతుందా? ఇవాళ టాప్ స్టోరీలో చూద్దాం. ఇతడి పేరు మహమ్మద్ ఖలీల్ జమాలి, రష్యాలోని పాక్ రాయబారి. సరిహద్దు ఉద్రిక్తతల వేళ రష్యా ప్రభుత్వ అధికారిక వార్తా సంస్థ టాస్కు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ ఇంటర్వ్యూలోనే బోర్డర్ క్రాస్ చేశాడు. ఎలాంటి దాడికైనా బదులిచ్చేందుకు పాక్ సిద్ధంగా ఉందన్నాడు. నదీ జలాలను అడ్డుకోవడాన్ని, దారి మళ్లించడాన్ని యుద్ధ చర్యగా పరిగణిస్తామన్నాడు. తమ దేశంపై దాడి చేసినా, తమకు రావాల్సిన జలాలను అడ్డుకున్న అణ్వాయుధాలతో బదులిస్తామని రెచ్చిపోయి కవ్వించాడు. ఈ మొత్తం ఎపిసోడ్లో మహమ్మద్ ఖలీద్ జమాలి చేసిన తప్పు భారత్పై అణుదాడి చేస్తామని బెదిరించడం కాదు, ఎక్కడ నిలబడి ఆ బెదిరింపులు చేస్తున్నాడో మర్చిపోవడం. కట్ చేస్తే ఈ బెదిరింపులకు దిగిన గంటల వ్యవధిలోనే రష్యా అధ్యక్షుడు పుతిన్ నుండి ప్రధాని మోడీకి ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాలే ఆట మొత్తాన్ని మార్చేసింది. ప్రధాని మోడీతో ఫోన్లో మాట్లాడిన రష్యా అధ్యక్షుడు పుతిన్ పహల్గాం ఉగ్రవాద దాడిని హీనమైన చర్యగా కఠినంగా ఖండించారు. ఈ దాడికి బాధ్యులైన వారిని శిక్షించి తీరాలన్నారు. ఫోన్ కాల్లో భారత్ను సందర్శించాలన్న మోడీ ఆహ్వానాన్ని అధ్యక్షుడు పుతిన్ అంగీకరించారు. ఈ విషయాన్ని అధ్యక్ష భవనం క్రెమ్లిన్ తెలిపింది. రష్యా భారత్ మధ్య సంబంధాలు డైనమిక్గా అభివృద్ధి చెందుతున్నాయని ఇద్దరు లీడర్లు నొక్కి చెప్పారని క్రెమ్లిన్ తెలిపింది. ఉగ్రదాడి వెనుకున్న వారిని చట్టం ముందు నిలబెట్టాలని పుతిన్ కోరారని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. వ్యూహాత్మక సంబంధాలను మరింతగా పెంచుకోవడానికి ఇద్దరు నాయకులు కృత నిశ్చయంతో ఉన్నారని తెలిపారు. అసలు విషయం ఏంటంటే, ఇటీవల పాక్ రక్షణ మంత్రి ఆసిఫ్ రష్యా, చైనా లేదా పాశ్చాత్య దేశాలు తమకు మద్దతుగా ఉంటాయన్నట్లు ప్రకటనలు చేశారు. ఇలా చెప్పిన కొన్ని రోజుల తర్వాత రష్యా అధ్యక్షుడు ప్రధాని మోడీకి ఫోన్ చేశారు. తద్వారా తన పూర్తి మద్దతు భారత్కే అని క్లారిటీ ఇచ్చారు. ఇక్కడే పాకిస్తాన్ వెన్నులో వణుకు మొదలైంది. ఎందుకంటే రష్యా సీన్లోకి వస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో ఉగ్రదేశానికి 50 ఏళ్ల క్రితమే అనుభవంలోకి వచ్చింది కాబట్టి. 200 ఏళ్ల బ్రిటిష్ పాలన నుండి భారత్ స్వాతంత్రం పొంది కేవలం 24 సంవత్సరాలు మాత్రమే అయింది. మరోవైపు 1971లో పశ్చిమ పాకిస్తాన్ ఆధిపత్యం కోసం దూకుడు ప్రదర్శిస్తే తూర్పు పాకిస్తాన్ తన స్వేచ్ఛ కోసం పోరాడుతోంది. అప్పటి పాక్ ప్రధాని ఖాన్ ఆదేశాల మేరకు పాకిస్తాన్ సైన్యం 1971 మార్చి 25న రాత్రి తూర్పు పాకిస్తాన్ ప్రజలపై ఆపరేషన్ సర్చ్ లైట్ని ప్రారంభించింది. దీంతో అధికారికంగా 1971 భారత్ పాకిస్తాన్ యుద్ధం డిసెంబర్ 3న ప్రారంభమైంది. ఈ యుద్ధంలో అమెరికా పాకిస్తాన్ పక్షాన నిలవడమే కాదు, పాక్కు యుద్ధానికి అన్ని విధాలుగా సాయం చేయడానికి ప్రయత్నం చేసింది. జపాన్కు సమీపంలో ఉన్న తన నౌకాదళానికి చెందిన 7వ నౌకాదళాన్ని పాకిస్తాన్కు సహాయం చేయడానికి అప్పుడే అమెరికా అధ్యక్షుడు నిక్సన్ పంపే ప్రయత్నం చేశారు. యుఎస్ నౌకాదళంలోని 7వ నౌకాదళం పాకిస్తాన్కు అనుకూలంగా భారత్ వైపు కదులుతున్నప్పుడు భారత్ రష్యా సహాయం కోరింది. అప్పటికి భారత్కు రష్యాకు మంచి స్నేహ సంబంధాలు లేవు. అయినప్పటికీ భారత్ అడిగిన సహాయాన్ని రష్యా కాదనలేదు. భారత నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను ధ్వంసం చేయాలనే ఉద్దేశంతో వచ్చిన పాకిస్తాన్ నేవీ ఫ్లీట్లోని అమెరికా నిర్మించిన పిఎన్ఎస్ గాజీని విశాఖపట్నం సమీపంలో భారత నౌకాదళం ముంచింది. అమెరికా నావికాదళం బంగాళాఖాతం వైపు కదులుతున్నట్లు చూసిన రష్యా భారత్కు సహాయం చేసేందుకు తన అణు సామర్థ్యం గల జలాంతర్గాములు, డిస్ట్రాయర్లను పసిఫిక్ మహాసముద్రం నుంచి హిందూ మహాసముద్రంలోకి పంపింది. ఇది సుమారు 70 యుద్ధ విమానాలు, బాంబర్లను మోసుకెళ్లిన ప్రపంచంలోనే అతిపెద్ద యుద్ధ నౌక. ఈ నౌక బంగాళాఖాతం చేరుకునే సమయానికి అంటే 1971 డిసెంబర్ 16న పాకిస్తాన్ సైన్యం భారత్ ముందు లొంగిపోయింది. నాటి యుద్ధంలో మన దేశానికి రష్యా అడుగడుగునా అండగా నిలిచింది. మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే పాక్తో యుద్ధం ముగిసిన తర్వాత కూడా రష్యా నౌక వెనక్కి వెళ్ళలేదు. మళ్ళీ అమెరికా యుద్ధ నౌక తిరిగి వస్తుందేమో అన్న అనుమానంతో రష్యన్ నేవీ 7th ఫ్లీట్ను కొన్ని రోజుల పాటు హిందూ సముద్రంలోనే నిలిపి ఉంచారు. అలాంటి మిత్రదేశం నడిబొడ్డున నిలబడి భారత్ను బెదిరిస్తే పుతిన్ ఊరుకుంటారా? అందుకే మోడీకి ఫోన్ చేసి పాకిస్తాన్కు మళ్ళీ 1971 సీన్ రిపీట్ అవుద్దని పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారు. నిజానికి 1971తో పోల్చుకుంటే భారత్ రష్యా మధ్య బంధం ఎన్నో రెట్లు బలపడింది. క్రెమ్లిన్ మాటల్లోనే చెప్పాలంటే డైనమిక్గా అభివృద్ధి చెందుతోంది. ఇలాంటి సమయంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం మొదలైతే రష్యా యాక్షన్ ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. పైగా అప్పటికీ ఇప్పటికీ పరిస్థితులు చాలా మారాయి. నాడు పాకిస్తాన్కు మద్దతుగా నిలిచిన అమెరికా, జపాన్ వంటి దేశాలు కూడా ఇప్పుడు భారత్ వెంటే ఉంటున్నాయి. ఇలాంటి సమయంలో అణుబూచిని చూపి బెదిరిస్తామంటే నష్టపోయేది పాకిస్తానే. సింపుల్గా చెప్పాలంటే భారత్తో యుద్ధంలో పాకిస్తాన్ 4 రోజుల్లోనే ఘోర పరాభవాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని నివేదికలు చెబుతున్నాయి. అదే రష్యా సీన్లోకి వస్తే జస్ట్ ఒక్క రోజులోనే పాక్ కథ ముగిసిపోవడం ఖాయం. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే వరల్డ్ మ్యాప్ నుండి పాకిస్తాన్ మాయం కావడం కూడా ఖాయమే.